మొక్కు తీర్చుకున్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమాని హాజరై కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే.
సోమః సువర్ణకలశే సుందరం దీర్ఘమాయుః. ఓం అర్చదత్రార్చదः ప్రియమేధాసో అర్చन्तు ప్రాచ్యత్రార్చితः హరిః ఓం.
అందరి ప్రేమ అభిమానం వల్లే వరుసగా రెండోసారి ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారని అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ Jagtial అర్బన్ మండలం అంబారిపేట గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమాని ఆది వెంకటేష్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే వెంకటేశ్వర స్వామి వారికి నూట ఎనభై కొబ్బరికాయలు కొడతామని మొక్కగా గురువారం ఆలయానికి హాజరైన ఎమ్మెల్యే స్వామివారి నూట అరవై మెట్ల మార్గాన నూట ఎనభై కొబ్బరికాయలు కొట్టి వెంకటేష్ అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక
తదేవ లగ్నం సుదినం తదేవ
తదేవ
పూజలు నిర్వహించారు.
తారాబలం
తారాబలం చంద్రాబలం
Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్
చంద్రాబలం
తదేవ
కుమార్.
తదేవ
కార్యక్రమంలో నాయకులు
విద్యాబలం
విద్యాబలం దైవబలం
గొడిసెల గంగాధర్, నారాయణ,
తదేవ లక్ష్మీపదేవీం
తదేవ స్మరామి హృదయస్థో జనార్దనః.
బక్కన్న, తక్కరి మల్లేష్, వెంకటేష్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అర్థారం ధాతారం సర్వసంపదాం అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లాభస్తేషం జయస్తేషం కుదాస్తేషం పరాభవాః येषामिन्दे వరశ్యామో హృదయోస్థో జనార్దనః.
సర్వమంగళమాంగళ్యం జయస్తేషం పరాభవాం మనశ్యామో హృదయోస్తు జనార్దనః.
ఉత్తిష్టందాహ భూతప్రేతపిశాచార్యతే నయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాకారక శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్యాః అద్య బ్రహ్మణః చరణారవిందగురుచరణ స్వగ్రసనీశ సన్నిధౌ
నాయనం యోగివృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథ. నారీఖేలాందధ్యాత్. ఓం యా ఫలనీర్యా ఫలపుష్పాయాచ్చ పుష్పిణే బృహస్పతి శ్రీమన్నారభ్యో నమః.
వెంకటేశ్వరనామధేయస్య పల్లవినామధేయస్య శాలినామధేయస్య సన్నిధినామధేయస్య ప్రవళికనామధేయస్య సహ కుటుంబానాం స్థైర్యధైర్యబలమాయురారోగ్య
నారీఖేలాందధ్యాత్. శ్రీమన్నాయ పాదకామిధి ఆరాధనాం శ్రీమిట్టమూజాంచమహం కరిష్యామి నమః. ఇది నారీఖేలాందధ్యాత్. ఓం ఇది సహస్రశీరుషా పురుషః తం యచ్చ భవ్యం తతామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయా పుష్టపూరుషः విపాదస్యామృతం దివిః విపాదోత్వా ఉదయత్పురుషः పాదోऽస్యः భవాత్ పునః తతో విశ్వం జయక్రామద్ పురః యత్పురుషేణ అభిజా దేవాయజ్ఞమదన్వదः వసంతో అస్య శ్రీరాజ్యం గ్రీష్మ ఇత్మశ్చరద్దవిః.
యచ్చ భవ్యం తదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా అతోచాయగోచ్ఛ పురుషః విపాదస్యామృతం దివిః.
ఉదయాన్నే అంబారిపేట వెంకటేశ్వర స్వామి Jagtial పట్టణానికి పడమటి భాగాన వెలసి ఇటు అంబారిపేట అంతర్గామ చుట్టుపక్కల గ్రామాలను కావచ్చు, Jagtial చుట్టుపక్కల పట్టణ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు ఎల్లవేళలా వారి ఆశీర్వాదం అండదండలు ఇస్తూ వెలిసిన స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనానికి ఈరోజు రావడం జరిగింది.
వచ్చిన దాంట్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఎందుకంటే ఇది మా ఇంటి దేవుడు, చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ వస్తుంటాం.
వస్తాం. వాయిస్ ఇస్తారండి, వాయిస్.
మా పుట్టింటికలు కూడా ఇక్కడే ఆనవాయితీ, అంతర్గాం నుంచి ఈ అంబారిపేట గ్రామంలో.
నేనే సందర్శించినాం కదా, నేనే తెచ్చిన వీడియో.
కానీ గ్రామస్తులు, అంబారిపేట గ్రామస్తులు, నా స్వగ్రామం అంతర్గామైనా కానీ అంబారిపేట గ్రామస్తులు కూడా మనం అందరం ఒకటే అని భావిస్తూ రెండు గ్రామాలు కూడా కలిసి ఉంటాయి.
చెప్తా సార్ గెలిచినందుకు నూట అరవై కొబ్బరికాయలు కొట్టారు మెట్ల దారిలో అని చెప్తా ప్రోగ్రామ్.
అట్లనే నన్ను కూడా అదే విధంగా ఆదరిస్తూ ఉంటారు.
ఓకే.
దాంట్లో భాగంగా ఈరోజు నా మిత్రుడు రాజకీయాల్లో కూడా నేను బాగుండాలి, ప్రజలకు సేవ చేయాలి, సార్ గెలవాలి అనే సంకల్పంతో మా ఆది వెంకటేష్ గారు, అదేవిధంగా మా మహేష్ గారు, ఒడ్నాల మహేష్ గారు, వారు మెట్ల మొక్కు మొక్కడం, భగవంతునికి తలనీలాలు ఇవ్వడం, ఇట్లాంటి కార్యక్రమం చేయడం వల్ల మరి ఈరోజు నేను గెలిచి ప్రజాసేవకు చేసే అవకాశం దొరుకుతా ఉంది. ఈనాడు ఆ మొక్కు తీర్చుకుంటున్న సందర్భంలో ఇక్కడ మా పూజారులే కావచ్చు, చైర్మన్ బక్కయ్య గారు, మాజీ చైర్మన్ మల్లేశం గారు, మా నారాయణ గారు, గంగారెడ్డి గారు నిత్యం ఇక్కడ సేవలు అందిస్తూ, ఇంకా చాలామంది కూడా నేను ఎక్కువ చెప్పకుండా వచ్చిన మా గంగారు సర్పంచ్, మాజీ సర్పంచ్ గారికి జ్వరం వచ్చింది, తొందరగా రావడం జరిగింది. చాలా కార్యక్రమాలు కాబట్టి అందరూ ఉన్నందుకు గ్రామస్తులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి స్వయాన నేను కూడా హిందువుగా పుట్టి ప్రతి నిత్యం, అప్పుడు మా నాన్నగారు కూడా కావచ్చు, పూజ చేయందే కోర్టుకు వెళ్ళేవారు కాదు. ఇక మా నాన్నగారు అయితే వారంతా లేదు మాకు, వారైతే ఎంత పనున్నాను ఒక పదిహేను నిమిషాలు ఇంట్లో పూజా గదిలో గడిపేవారు. నేను కూడా వెళ్ళిన తర్వాత ఒక నిమిషం నాకు వచ్చిన ఒకటి రెండు శ్లోకాలు చిన్ననాడు మా టీచర్ చెప్పిన అనంతనామ ధ్యేయ యా సర్వాకార విధాయనే సమస్త మంత్ర వాచ్యాయ విశ్వైకపతే నమ అని చెప్పి శ్లోకం నేర్పింది. అట్లనే మరి సరస్వతి ఉంటేనే అన్నీ ఉంటాయి కాబట్టి అటు ఆదిదేవుని ఇటు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామని రెండు శ్లోకాలు వస్తే చదువుకున్న తర్వాతనే నేను హాస్పిటల్లో పేషెంట్ చూస్తా. లక్ష్మీనరసింహస్వామికి మొక్కిన తర్వాత ధర్మపురి లక్ష్మీనరసింహ ఫోటో పెట్టుకొని ఆపరేషన్స్లో మొక్కిన తర్వాతనే ఆపరేషన్ చేస్తాను. మరి ఇవాళకి ఆ భగవంతుని దయ, ప్రజల అండ, ఈ సేవ చేసే కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతూ ఉన్నాయి. మరి దీంట్లో నాకు ఎంతో అండదండలుగా ఉంటున్న మా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలాసార్లు చెప్పినట్టు ఇదంతా అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ. మరి పక్కనే ఉన్న అంతర్గాం నుంచి పెద్దలు రాజేశం గౌడ్ గారు కావచ్చు, దేవయ్య గారు కావచ్చు, జితేందర్రావు గారు కావచ్చు, వీరందరికంటే ముందు కీర్తిశేషు శ్రీరంగారావు గారు ఒక్కసారి ఎంపీ ఉంటే గాంధీనగర్ కట్టింది. ఆ దళితులు ఇప్పటికి కూడా తలుచుకుంటూ ఉంటారు, అలా మనమలు చెప్తుంటారు. మరి అట్లనే ఇవాళ ఇప్పుడు ఇక్కడ నుంచి కాలేజీ పోతా ఉన్నా, అక్కడ కూడా కాసంటి లక్ష్మీనరసింహారావు గారని ఇక్కడ మనకి ఎమ్మెల్యే ఉండే, వారు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో కాలేజ్ అయింది. ఇప్పుడు ఈ అరవై సంవత్సరాలు అయిపోయింది.
ఆ స్థలం అంతా కూడా వాళ్ళ తండ్రి గారి పేరు మీద వాళ్ళు కొనిచ్చారు. ఇప్పుడు ఒక రెండు వందల కోట్ల ఆస్తి ఉంటుంది రైతుల నుంచి కొనిచ్చారు. అంటే ఈ రకంగా నిరంతరం ఏ ఎమ్మెల్యే ఉన్నా కానీ ఏదో చేస్తూ వచ్చారు. ఇక పెద్దలు ఇంకో సీనియర్ నాయకులు ఉన్నారు, వారు చేసేటివి కూడా చాలా చాలా ఉన్నాయి. అందరం కూడా చేస్తూ ఉన్నాం. ఈ భగవంతుని దయ వల్ల ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ భగవంతుని దయ వల్ల ఇంకా సేవ చేసే నాకు అవకాశం లభిస్తుందని చెప్పి భావిస్తూ ఈ ఉన్న మూడు మూడున్నర ఏళ్ళలో ఈ సేవ కావచ్చు, నా వృత్తిలో కావచ్చు, అన్ని విధాల నాకు అండగా ఉంటున్న ప్రజానీకానికి ఆశీస్సులు ఇస్తున్న ఆ భగవంతునికి దివ్యాశీస్సులు ఇస్తున్న మా తండ్రి గారికి కూడా నేను ఎల్లవేళ రుణపడి ఉంటానని తెలుస్తున్నాను.